డబ్బు లేకుండా ఏ పని కాదు. ధనమూలం ఇదం జగత్. ప్రతి భాషలోనూ ప్రతి విషయం మీద సామెతలు ఉన్నాయో లేదో నాకు తెలియదు, కానీ డబ్బే అన్నిటికీ మూలం అనేటువంటి సామెత ప్రపంచంలో ఉండే అన్ని భాషల్లోనూ ఉంటుంది ఖచ్చితంగా. అది లేని భాష ఉండదు. తెలుగులో డబ్బుకు లోకం దాసోహం అన్నారు, హిందీలో పైసామే పరమాత్మ అన్నారు, ఇంగ్లీష్లో మనీ మేక్స్ మెనీ థింగ్స్ అన్నారు. వాళ్ళు కూడా చాలా తెలివిగా అన్నారు. ఇంగ్లీష్ వాడు మనకంటే తెలివైన వాడు, మనీ మేక్స్ మెనీ థింగ్స్ అన్నాడు, not everything అనలేదు వాడు. మెనీ థింగ్స్ వేరు, ఎవ్రీథింగ్ వేరు. చాలా పనులు చేస్తుంది కానీ చేయనివి కూడా కొన్ని ఉన్నాయి. డబ్బు లేకుండా జీవితం ఎలా గడుస్తుంది? కానీ భౌతిక సంపద పెరుగుతున్న కొద్దీ మనం నైతికంగా పురోగమిస్తున్నామా లేదా అని ఎప్పటికప్పుడు చూసుకోవాలి. అదే బ్యాలెన్స్ అంటే. అది చూసుకోకపోతే వ్యక్తి అయినా నష్టపోతాడు, జాతి అయినా నష్టపోతుంది.
నేను అనుభవించి చెబుతున్నా, దయచేసి బడాయి అనుకోవద్దు. మీరు మాట్లాడితే బొమ్మ అమ్మవారు అవుతుంది, మీరు మాట్లాడకపోతే ఇంట్లో అమ్మ కూడా బొమ్మలాగే మిగిలిపోతుందమ్మా. అమ్మతో మాట్లాడడం, నాన్నతో మాట్లాడడం, తాతయ్యతో మాట్లాడడం, అమ్మమ్మతో మాట్లాడడం నేర్చుకోండి దయచేసి. వాళ్ళని ముసలాళ్ళ కింద ఓ మూల పాత బట్టల మూటలా పారేయకండి.
మనం మంచి చేస్తే మనకి మంచి వస్తుంది, చెడ్డ చేస్తే చెడ్డే వస్తుంది. పాపం వల్ల దుఃఖం వస్తుంది, పుణ్యం వల్ల సౌఖ్యం వస్తుంది అంటే ఎలా నిరూపించమని అడుగుతారు అజ్ఞానులు. అదే న్యూటన్ గారు తరుల్లా చెప్పి for every action there is an equal and immediate reaction అంటే అబ్బా సైన్స్ అంటే ఇంగ్లీషులో చెబితే సైన్సా, సంస్కృతంలో చెబితే మతమా? అజ్ఞానానికి నమస్కారం.